ఎన్నికల ముందు దాకా ఒక్క ఎమ్మెల్యే కూడా లేని ఏపీలో ఇప్పుడు కథనోత్సాహంతో ఉంది కమలం పార్టీ. రాజకీయంగా మరింత బలపడాలి, అదే సమయంలో మిత్రపక్షాలతో సంయమనంతో ముందుకెళ్లాలి. సున్నితమైన ఈ టాస్క్ ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అనుకుంటోంది బీజేపీ నాయకత్వం. శల్య పరీక్షల తర్వాతే జాయినింగ్స్ కి జెండా ఊపబోతోంది. పార్టీల చేరిక విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు కమలనాథులు?
కమలం పార్టీలో కండిషన్స్ అప్లై. చేరతామన్న నేతల స్కానింగ్. కూటమి ప్రయోజనాలే కీలకం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలవడంతో మిత్రపక్షమైన కమలం పార్టీలో జోష్ పెరిగింది. దీంతో ఇతర పార్టీల నుంచి చేరికలపై బీజేపీ ఫోకస్ పెట్టింది. ఎన్నికల ముందు అన్ని పార్టీల్లో భారీ ఎత్తున చేరికలు జరిగాయి. పొత్తు కుదిరాక కూడా మూడు పార్టీల మధ్య నేతల కండువాలు మారాయి. అయితే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకొచ్చాక ఇప్పుడు చేరికల లెక్కలు మారిపోయాయి. గతంలో మాదిరి ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకునేందుకు బీజేపీ సిద్ధంగా లేదు. ఇకపై పక్కా స్క్రూటినీ తర్వాతే ఎవరినైనా పార్టీలో చేర్చుకునేది. దానికోసం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో కమిటీలు వేసేందుకు సిద్ధమవుతున్నారు కమలనాథులు. రాజకీయాల్లో ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి చేరికలు సర్వసాధారణం. ఎన్నికల ముందు, తర్వాత పార్టీ ఫిరాయింపులు, చేరికలు ఎక్కువగా జరుగుతుంటాయి. నాయకులను బట్టి, నియోజకవర్గాన్ని బట్టి ఈ చేరికల్లో ప్రాధాన్యముంటుంది. చిన్నా చితకా లీడర్ల జాయినింగ్ విషయాన్ని పార్టీలు పెద్దగా పట్టించుకోకపోయినా బడా లీడర్లు కండువా మార్చుకుంటున్నప్పుడు మాత్రం తప్పకుండా దృష్టి పెడతారు. అందుకే ఇకపై చేరికల విషయంలో మిత్రపక్ష పార్టీల మధ్య తేడా రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటోంది కమలం పార్టీ. పార్టీలో చేరే నాయకుల విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకోవాలనుకుంటోంది. అధికారం మారగానే గత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు పాలకపక్షంలోకి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. అందులోనూ ఏపీ రాజకీయాలు మరీ ప్రత్యేకం. గత ఐదేళ్ల కాలంలో దేశంలోనే సంచలనంగా మారాయి AP politics. టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ రణరంగం నడిచింది. జనసేన అధినేత చొరవతో, బీజేపీ పొత్తుతో టీడీపీ కూటమి చివరికి ఏపీలో ప్రభంజనాన్ని సృష్టించింది. దీంతో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఐదేళ్లలో వైసీపీ విధ్వంస పాలన సాగించిందని మండిపడుతున్న కూటమి నేతలు వచ్చే రోజుల్లో మాజీ ప్రజాప్రతినిధులపై ఎలా వ్యవహరిస్తారు అన్నది ఇప్పుడు హాట్ టాపిక్. వైసీపీ నుంచి ఎవరైనా వస్తామన్నా వారి చేరికలతో కూటమిలో మనస్పర్ధలు తలెత్తకుండా చూసుకోబోతోంది బీజేపీ నాయకత్వం. ఎందుకంటే చంద్రబాబు, లోకేష్ తో పాటు పవన్ కళ్యాణ్ పైన తీవ్ర స్థాయిలో వ్యక్తిగతంగా విమర్శలు చేసిన వారు అందులో ఉన్నారు. కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉండడంతో బీజేపీలో చేరితే తమ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుందని కొందరు భావిస్తున్నారు. కూటమిలోని మూడు పార్టీల్లో ఏ కండువా కప్పుకున్నా పర్లేదు అన్నట్లు కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీ బలోపేతంపై దృష్టి పెడుతూనే మూడు పార్టీల మధ్య సమన్వయ లోపం తలెత్తకుండా చేరికల విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది బీజేపీ. మిత్రపక్షాలకి ఎలాంటి అభ్యంతరం లేకపోతేనే ఎవరినైనా చేర్చుకోవాలన్న ఆలోచనలో ఉంది కమలం పార్టీ.
వైసీపీ నుంచి చేరాలనుకుంటున్న నేతలతో పాటుగా టీడీపీ, జనసేన పార్టీల నుంచి గతంలో వైసీపీలో చేరిన వారి విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోబోతోంది కమలం పార్టీ. స్క్రూటినీ తర్వాతే వారిని చేర్చుకోవాలో లేదో ఒక నిర్ణయానికి రావాలి అనుకుంటోంది. గత ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడి విచారణల నుంచి బయటపడేందుకు పార్టీ మారాలనుకుంటున్నారా, లేదంటే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనే దానిపై దృష్టి పెడతారు. వారి చేరికలతో కూటమిలో ఉన్న మిత్రపక్ష పార్టీలకు ఇబ్బంది కలగకుండా తుది నిర్ణయం తీసుకుంటారు. చిన్న లీడర్లైతే మండలం, జిల్లా స్థాయి కమిటీల్లో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. ఒకవేళ పెద్ద లీడర్ అయితే రాష్ట్ర స్థాయి కమిటీలు ఓకే అన్నాకే కండువా కప్పుకునేందుకు ఒప్పుకుంటారు. సో ఇది వరకట్లాగా రాగానే వచ్చిన వాళ్ళకల్లా మెళ్ళో కండువాలేసేసే రోజులు పోయాయి. ఏదైనా కమలం పార్టీకి ఇక కూటమి ప్రయోజనాలే ఫస్ట్ ప్రయారిటీ.